Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పోహా మిక్చర్. ఇక్కడ నేను పల్చటి అటుకులతో ప్రిపేర్ చేశాను. చాలా చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా జర్నీ చేసే టైంలో కానీ, లేదా పిల్లల బర్త్డే టైంలో కానీ, లేదా లాంగ్ టైం స్నాక్ చేయాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. సో మరి టేస్టీ అండ్ క్రిస్పీగా ఈ పోహా మిక్చర్ని ఇంతకీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పల్చటి అటుకులను తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి ఇలా జల్లెడ తీసుకొని కొన్ని కొన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన ఈ అటుకులలో ఉండే ఏమైనా పిండి లాంటి పదార్థం ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా రవ రవ లాంటి పదార్థం ఇలా కిందికి వెళ్ళిపోతుంది. సో ఇలా కొన్ని కొన్ని జల్లించుకుంటూ ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ జల్లించాక చూపిస్తున్నాను చూసారా, ఇలా రవ రవ లాంటిది వస్తుంది. ఇలా జల్లించిన అటుకులని ఫస్ట్ వేయించుకోవాలి. వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని కొన్ని కొన్ని తీసుకొని వేయించుకుందాం. ఇలా పెద్ద సైజు ఉండే కడాయి తీసుకొని వేయించుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. నేను తీసుకున్న హాఫ్ కేజీ క్వాంటిటీ ఒక రెండు సార్లు ఫ్రై చేశాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బాగా వేయించాలి. ఇవి పల్చగానే ఉంటాయి కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇలా కొన్ని తీసుకొని ప్రెస్ చేసి చూసామంటే ఇలా క్రిస్పీగా అవ్వాలి. సో ఇలా మంచిగా వేయించాక ఇప్పుడు ఈ అటుకులని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు మిగతా అటుకులను కూడా యాడ్ చేసి వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించాలి. ఇలా మనం తీసుకున్న అటుకులు మొత్తం అయిపోయేంతవరకు వేయించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ వేయించాక చూపిస్తున్నాను. ఇలా క్రిస్పీగా వేయించాక ఇప్పుడు వీటిని పోపు చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోండి. ఇక్కడ గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను తీసుకున్నాను. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే ఒక అరకప్పని పుట్నాల పప్పును కూడా తీసుకొని ఫ్రై చేయండి. ఈ పుట్నాలు పల్లీలు అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా బాగానే ఉంటాయి. అలాగే ఒక పావు కప్పని జీడిపప్పు పలుకులు కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే మరో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేయండి. ఈ మిక్చర్లో ఎండు కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయ చీలికలు, మరో ఐదారు ఎండుమిరపకాయలు వేయండి. ఇవన్నీ ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై చేయాలి. అలాగే మిక్చర్ మంచి ఫ్లేవర్గా రావడానికి చితక్కొట్టిన ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేయండి. ఇందులో ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా మంచి టేస్ట్గా అనిపిస్తుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి అనేది చాలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేయాలి. అంటే ఆయిల్లోనే ఎక్కడ పచ్చిదనం లేకుండా ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇలా ఇవన్నీ క్రిస్పీగా అయ్యాక ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి ఈ పోపును బాగా ఫ్రై చేశాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపును మొత్తం మనం ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులలోకి యాడ్ చేసుకుందాం. ఇలా పోపును మొత్తం తీసుకున్నాక చేతితో కానీ లేదా స్పూన్తో కానీ కలపండి. ఇవి కలిపేటప్పుడు మరీ హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా కలపండి. ఎందుకంటే ఇవి పల్చటి అటుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి విరిగిపోయినట్లు అవుతాయి. అలాగే ఇందులోకి కొంచెం స్పైసీగా తినడానికి ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను.
మీకు ఈ కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసి అయినా కలుపుకోవచ్చు, కానీ కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇలా కొంచెం కారం యాడ్ చేసి కలుపుకోండి. ఇలా అంతా కలిసేంత వరకు బాగా కలిపాక ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో కొన్ని టేస్ట్ చేసి చూడండి. నాకైతే నేను వేసిన సాల్ట్ ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ తగ్గినట్లు అనిపించినా కూడా కొంచెం యాడ్ చేసి కలుపుకోవచ్చు. అంతే, మన టేస్టీ అండ్ క్రిస్పీ atukula mixture ready అయిపోయింది. ఇలా చేసిన ఈ అటుకుల మిక్చర్ని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు క్రిస్పీగా తినొచ్చు, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మరి సింపుల్గా చేసుకునే ఈ పోహా మిక్చర్ని మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.